Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. నిఖిల్ పార్టీ ఏర్పాట్లు చూడడానికి ముందే వెళ్ళిపోయాడు. వెళ్ళే ముందు డ్రైవర్ని పంపిస్తాను, రెడీగా ఉండురా అని చెప్పి వెళ్తాడు. సరే అని అంటుంది Ananya. Vasishta only office staff కాకుండా బిజినెస్ సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేస్తాడు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆ పార్టీ దగ్గరికి వచ్చారు. నిఖిల్ డిన్నర్లో వెరైటీ డిషెస్ చేయించాడు. వచ్చిన గెస్ట్లో కొంతమంది డ్రింక్ చేస్తారని ఒక పక్కన డ్రింక్ సెటప్ కూడా చేయించాడు. అందరూ వచ్చిన తర్వాత వశిష్ఠ ఎవరూ ఇబ్బంది పడకుండా ఫ్రెండ్స్లా ఎంజాయ్ చేయమని చెప్తాడు. వశిష్ఠ అలా చెప్పగానే కొంచెం ఫ్రీగా మూవ్ అయ్యారు వాళ్ళ స్టాఫ్ అంతా. బిజినెస్ సర్కిల్లో అందరినీ ఇన్వైట్ చేసినట్టే అభయ్ వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేశారు. ఇష్టం లేకపోయినా వాళ్ళ పార్టీకి అభయ్ కూడా వచ్చాడు. మరొక పక్క పాపని బుట్ట బొమ్మలా రెడీ చేసి పార్టీకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ కూర్చుంది అనన్య. తను ఎప్పుడూ బయటికి వెళ్ళినా తనకి ఎప్పుడూ మంచి జరగలేదు. ఇప్పుడు వెళ్తే ఏం జరుగుతుంది అని భయపడుతుంది. అనన్య సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉండగానే కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి చూసింది. ఎదురుగా డ్రైవర్, మేడం నిఖిల్ సార్ పంపించారు మిమ్మల్ని తీసుకురమ్మని వినయంగా బదిలిచ్చాడు. ఇంకా చేసేదేం లేక డ్రైవర్ వెనకే ఫాలో అయ్యి కారులో కూర్చుంది. నిఖిల్ నిమిషానికి ఒకసారి ఎంట్రన్స్ వైపు చూడడం చూసిన వశిష్ఠ, ఏంట్రా అలా చూస్తున్నావు అని అడుగుతాడు. నీకు చెప్పాను కదా మా సిస్టర్ అనన్య అని, మన కంపెనీలోనే ఎంప్లాయ్ కదా, తనని కూడా రమ్మని చెప్పాను, ఇంకా రాలేదని చూస్తున్నా అంటాడు. రావాలి అనుకుంటే వస్తుందిలే, నువ్వు వెళ్ళి అందరికీ ఏం కావాలో దగ్గరుండి చూసుకో అని తనని పంపించేశాడు. వశిష్ఠ వాళ్ళ తాతగారు ప్రకాష్ గారు అభయ్ వాళ్ళ ఫాదర్తో బిజినెస్ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారు. మరొక పక్క ఆడవాళ్ళు ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్నారు. సంజన అటు ఇటు తిరుగుతున్న నిఖిల్ వైపు దొంగ చూపులు చూస్తూ కూర్చుంది. అర్జున్ శ్రేయాని తీసుకుని రావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. శ్రేయ ఫ్యాషన్ డిజైనర్. తను ఢిల్లీ ఫ్యాషన్ డిజైన్ పోటీలకు అటెండ్ అయ్యి తిరిగి వస్తుంది. తనని డైరెక్ట్గా ఆ పార్టీకి తీసుకుని పోవాలని అర్జున్ తన కోసం అక్కడికి వెళ్ళాడు. వశిష్ఠ వాళ్ళ తాతగారితో సోఫాలో కూర్చొని జ్యూస్ సిప్ చేస్తూ పార్టీలో ఉన్న అందరినీ గమనిస్తూ ఉంటాడు. వశిష్ఠ బ్లాక్ కలర్ సూట్ వేసుకుని చాలా అందంగా ఉంటాడు. అమ్మాయిలు వశిష్ఠని దొంగ చూపులు చూస్తూ లైన్ వేస్తుంటారు. అదంతా చూసిన అభయ్కి చిర్రెత్తుకొస్తుంది. కానీ ఏం చేయలేక సైలెంట్గా చూస్తూ ఉంటాడు. వశిష్ఠ అనుకోకుండా ఎంట్రన్స్ వైపు చూసేసరికి pink and navy blue colour శారీలో అందంగా ఉన్న అమ్మాయి లోపలికి వస్తుంది. తనని చూసి షాక్లో లేచి నుంచొని చూస్తున్నాడు. తనని చూడగానే తన కళ్ళల్లో సన్నటి నీటి పొర ఏర్పడింది. ఎప్పటి నుండో తన కోసం వెతుకుతుంటే తనే తన ముందుకు వచ్చింది. ఆనందంగా తన దగ్గరికి వెళ్తున్న టైంలో, అనన్య ఇప్పుడేనా రావడం అని అడుగుతుంది సంజన. అవును సంజన అని తన్ని హగ్ చేసుకుంటుంది. తన చేతిలో పాపను తీసుకుని ముద్దాడింది సంజన. రా అనన్య, మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను అని తనని తన ఫ్యామిలీ దగ్గరికి తీసుకుని వెళ్తుంది సంజన. వాళ్ళ అమ్మమ్మ, అమ్మని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. తను నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ అనన్య అని పరిచయం చేస్తుంది. అనన్య వాళ్ళకి నమస్కారం అండి అని వినయంగా నమస్కరిస్తుంది. సంతోషంగా ఉండు తల్లి అని దీవిస్తుంది ఆవిడ. సంజన చేతిలో పాపను చూసి ఎవరు ఈ పాప అని అడుగుతుంది సంజన తల్లి. అనన్య కూతురు అని సమాధానం ఇస్తుంది సంజన. తను ఒక సింగిల్ పేరెంట్ అని చెప్తుంది. దానితో లలిత గారికి చాలా బాధగా అనిపిస్తుంది. ఈలోగా అక్కడికి వస్తాడు నిఖిల్. ఎంతసేపు అవుతుంది అనన్య వచ్చి అని అడుగుతాడు. నీకు తెలుసా నిఖిల్ అని అడుగుతుంది లలిత గారు. తెలుసు గ్రాని, తను అనన్య నా చెల్లెలు లాంటిది. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు నాకు యాక్సిడెంట్ అయితే తనే నన్ను కాపాడింది. ఇప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్లో ఉంది, అందుకే ఇక్కడ మన ఆఫీస్లో జాబ్ చేస్తుంది అని చెప్తాడు. అనన్య రా, మన బాస్ని పరిచయం చేస్తాను అని అనన్యని వశిష్ఠ దగ్గరికి తీసుకువెళ్తాడు. వశిష్ఠ అనన్యని చూసిన దగ్గర నుండి మనసంతా సంతోషంతో తేలిపోతుంది. నువ్వు నిఖిల్ దగ్గర ఉన్నావని తెలిస్తే ఎప్పుడో నీ ముందు వాలిపోయేవాడిని అని అనుకుంటూ అనన్య దగ్గరికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. ఈలోగా నిఖిల్ వశిష్ఠ దగ్గరికి వచ్చి, వసి తనే నా సిస్టర్ అనన్య, అనన్య తను వశిష్ఠ సార్, మన కంపెనీ సీఈఓ అని పరిచయం చేస్తాడు. వశిష్ఠ ఎగ్జ ఎగ్జైట్మెంట్ లోపల దాచుకుని పైకి నార్మల్గా ఉంటూ తన చెయ్యి ముందుకు చాపుతాడు. అనన్య నమస్కారం చేసేదల్లా వశిష్ఠ చెయ్యి ఇవ్వడంతో చూసి తన చెయ్యి కలుపుతుంది. అనన్య మెత్తని తన చేతి స్పర్శ తగలగానే వశిష్ఠ శరీరం మొత్తం పులకించిపోతుంది. అనన్య తన చేతిని తీసుకుందామనుకుంటే చాలా గట్టిగా పట్టుకున్నాడు. తన ఇబ్బందిని గమనించి అయిష్టంగానే వదిలేశాడు. అనన్య పాప ఏడవడం చూసిన సంజన సంజన దగ్గర నుండి పాపను తీసుకుని ఊరడిస్తుంది. అనన్య చేతిలో పాపను చూసి ఎవరు అని తను అడుగుతాడు. అనన్య కూతురు అని చెప్తాడు నిఖిల్. ఆ మాట వినగానే షాక్ అవుతాడు వశిష్ఠ. అనన్యకి పాప ఉందని తెలియగానే వశిష్ఠ షాక్ అయ్యాడు. తను సింగిల్ మదర్ అని నిఖిల్ ముందే చెప్పడం వల్ల మళ్ళీ నార్మల్గా ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నాడు నిఖిల్. అనన్య, అక్కడ రూమ్స్ ఉన్నాయి, నువ్వు పాపకి పాలు పట్టించు, సంజు నువ్వు తనకి తోడుగా వెళ్ళు అని పంపిస్తాడు నిఖిల్. వెళ్తున్న అనన్యని చూసి చాలా బాధగా అనిపించింది వశిష్ఠకి. అనన్య పాపకి ఫీడ్ చేసి బయటకు వచ్చి సంజన అనన్య ఇద్దరు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య చుట్టూ వాతావరణాన్ని చూసి మళ్ళీ గతం గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎవరు చూడకుండా కన్నీళ్లను తుడుచుకుంది. కానీ వశిష్ఠ కళ్ళ నుండి దాటిపోలేదు. వచ్చినప్పటి నుండి వశిష్ఠ అనన్యని గమనిస్తున్నాడు. నిఖిల్ని అడిగి అసలు తన లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాడు. సంజన వాష్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళింది. అనన్య ఒంటరిగా ఉండడం చూసి తన దగ్గరకు వెళ్ళాడు వశిష్ఠ.
మిస్ అనన్య, మీరు ఏం తీసుకోలేదు అని వెయిటర్ని పిలిచి జ్యూస్ తీసుకురమ్మని చెప్తాడు వశిష్ఠ. వద్దు సార్, బయటవి తిన్నా తాగినా పాప హెల్త్ పాడవుతుంది అని చెబుతుంది అనన్య. ఏంటి అని తను పాపకు పాలిస్తుందని గుర్తొచ్చి సైలెంట్ అవుతాడు. ఏం మాట్లాడాలి అని వశిష్ఠకు అర్థం కావడం లేదు. తనతో మాట్లాడాలి అని ఉంది, కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియక చూస్తున్నాడు. పాప ఏడవడం చూసి అనన్య తనను ఓదారుస్తూ ఉంటుంది. కానీ ఏడుపు ఆపడం లేదు, కొత్త ప్లేస్ అవడం వల్ల. ఈలోగా సంజన వచ్చి తీసుకుని ఎత్తుకుంటుంది. అయినా ఏడుపు ఆపదు. అంతలో నిఖిల్ వచ్చి ఎత్తుకుంటాడు. తన దగ్గర కూడా ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండలేదు పాప. నిఖిల్ దగ్గర నుండి పాపని తీసుకుని ఎత్తుకుంటాడు వశిష్ఠ. వశిష్ఠ ఎత్తుకోగానే పాప ఏడుపు ఆపేస్తుంది. పాప ఏడవడం ఆపేసి నవ్వడం చూసి నిఖిల్, సంజన ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అనన్య అయితే షాక్గా చూస్తుంది. ఎందుకంటే పాప ఎవరికీ అలవాటు లేదు, అనన్య దగ్గర మాత్రమే ఉంటుంది. వచ్చి మూడు నెలలు అవుతున్నా నిఖిల్ దగ్గర కూడా ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండదు. అలాంటిది ఎత్తుకోగానే ఏడుపు ఆపేసి తనతో ఆడుకుంటుంది. బావా, బుడ్డిది నీ దగ్గరికి రాగానే ఏడుపు ఆపేసింది, కొత్త వాళ్ళ దగ్గర అసలు ఉండదంట అని అంటుంది సంజన. పాప తన దగ్గరకు రావడం వశిష్ఠకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా అనే బంధం తన మనసుకు తగులుతుంది. పాపని ఎత్తుకొని పార్టీ జరిగే వెన్యూకి కొంచెం దూరంగా వెళ్ళి ఆ ప్లేస్ చూపిస్తూ పాపని ఆడిస్తున్నాడు వశిష్ఠ. అనన్య అయితే ఇంకా షాక్లో నుండి తేరుకోలేదు. తన కూతురు పరిచయం లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏడవకుండా ఉండడం. పాపని తీసుకొచ్చి అనన్యకి ఇచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటూ అనన్యని దొంగ చూపులు చూస్తున్నాడు వశిష్ఠ. స్టాఫ్ అంతా కూడా అలానే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడూ వశిష్ఠ ఎవరితోనూ అలా మాట్లాడడు, చాలా కూల్గా మాట్లాడుతున్నాడు. స్టాఫ్తో పాటు అనన్యతో అంత చనువుగా మాట్లాడుతున్న వశిష్ఠని చూసి ఫ్యామిలీ కూడా కొంచెం ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికి అర్జున్ శ్రేయాని తీసుకుని వస్తాడు. వశిష్ఠని చూడగానే ఫ్రెండ్లీగా హగ్ చేసుకుంది శ్రేయ. వశిష్ఠ అతన్ తనని చూసి కంగ్రా కంగ్రాచ్యులేషన్స్ ఫ్యాషన్ డిజైనింగ్లో విన్ అయినందుకు అని అంటాడు. Thank you so much రా అంటుంది శ్రేయ. తనతో పాటు వచ్చిన అర్జున్ అనన్యని చూసి హాయ్, ఎలా ఉన్నారు మీరు అంటూ పలకరిస్తాడు. చిన్నగా స్మైల్ ఇస్తుంది అనన్య. వశిష్ఠ మాత్రం అనన్యకి అర్జున్కి అర్జున్ ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉంటాడు. శ్రేయ వశిష్ఠ ఫ్యామిలీతో మాటల్లో పడిపోతుంది. శ్రేయ కూడా రావడంతో అందరూ డిన్నర్ చేసి వెళ్ళిపోతారు. నిఖిల్ అనన్యని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. నిఖిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు వాళ్ళనే ఫాలో చేసిన వశిష్ఠ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళగానే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వశిష్ఠ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్పై పడుకుని ఆలోచిస్తున్నాడు. ఏం జరిగింది? ఆ పాప ఎవరు? తను ఎవరినైనా పెళ్లి చేసుకుందా? అసలు తన జీవితంలో ఏం జరిగింది అనేది నిఖిల్ని అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. అనన్య కనిపించింది, కానీ తనతో ఎలా పరిచయం పెంచుకోవాలి? తను ఆఫీస్కి కూడా రాదు. తన ఆఫీస్కి తనని ఆఫీస్కి ఎలా రప్పించాలి? కానీ పాప పాపను చూడగానే ఏదో తెలియని అనుబంధం, నా అనే ఫీలింగ్ కలిగింది. ఆ పాప నా పాప ఎలా తెలుసుకోవడం అని అనన్య ఆలోచనలలోనే నిద్రపోయాడు. వశిష్ఠ డైలీ ఎర్లీ మార్నింగ్ లేచినట్టే లేచి తన వర్కౌట్స్ ఫినిష్ చేసి కిందకి వచ్చాడు. అప్పుడే పూజ చేయడానికి పూజ గదిలోకి వెళ్తున్న వాళ్ళ నాయనమ్మ వశిష్ఠని చూసి, కన్నయ్య ఇంత తొందరగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. గ్రానీ, ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, అందుకే వెళ్తున్నాను, బ్రేక్ఫాస్ట్ డ్రైవర్తో పంపించు అని చెప్పి వెళ్ళిపోయాడు వశిష్ఠ. వీడు ఇంటి దగ్గర తక్కువ, ఆఫీస్లో ఎక్కువ అని దేవునికి పూజ చేయడానికి వెళ్ళిపోయారు ఆవిడ. వశిష్ఠ నిఖిల్ ఇంటికి కొంత దూరంలో కార్ పార్క్ చేసి నిఖిల్ బాల్కనీ వైపు చూస్తాడు. కొన్ని నిమిషాల తర్వాత అనన్య తలకి టవల్ కట్టుకుని రెడ్ కలర్ శారీలో కనిపిస్తుంది. తనని చూసి అలానే ఉండిపోతాడు వశిష్ఠ. అనన్య ఇడ్లీ మెత్తగా కలిపి పాపను బయటకు తీసుకువచ్చి చుట్టూ అన్నీ చూపిస్తూ పాపకు తినిపిస్తుంది. పాప తినగా మిగిలింది దిష్టి తీసి పక్కన గోడపై పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. అనన్య చేసే ప్రతి పని చాలా మురిపంగా చూస్తున్నాడు. లోపలికి వెళ్ళిన అనన్య ఎంతకీ బయటికి రావడం లేదు. తనని ఒకసారి చూసి వెళ్ళిపోదామనుకుంటే రావడం లేదు. ఒకసారి బయటికి రావా అనన్య, నిన్ను చూసి వెళ్ళిపోతాను అని అనుకున్నాడు వశిష్ఠ. వశిష్ఠ మాటలు తనకి వినబడినట్టు అనన్య టవల్ ఆరవేయడానికి బయటికి వస్తుంది. హ్యాపీగా తనని తనివి తీరా చూసుకుని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. దూరం నుంచి వశిష్ఠని గమనిస్తున్న అర్జున్ తను అనన్య వైపు చూడడం చూసి షాక్ అయ్యాడు. ఒక గవర్నమెంట్ సైట్లో పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారు అని తెలిసి దాని ఎంక్వైరీ గురించి స్వయంగా తనే తెలుసుకోవాలని వేరే చోటుకి వెళ్ళాలని బయలుదేరాడు అర్జున్. తను వెళ్తుండగా వశిష్ఠ రోడ్ సైడ్ కార్ ఆపి ఉండడం చూసి తను ఎటు చూస్తున్నాడా అని చూస్తే అక్కడ అనన్య ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఎప్పుడు ఎవరి వైపు కన్నెత్తి చూడని వశిష్ఠ తన లోకం మరిచి మరీ అనన్య వైపు చూడడం చూసి అసలేం అర్థం కావడం లేదు అతనికి. అందులోనూ అనన్య ఒక సింగిల్ మదర్, పిల్లని కాకుండా పిల్ల తల్లిని చూస్తున్నాడు. ఏంటి వీడు, లేకపోతే అనన్య ముందుగానే వీడికి తెలుసా అని ఆలోచిస్తూ విషయం తెలుసుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు. వశిష్ఠ ఆఫీస్కు వచ్చి అనన్య సర్టిఫికెట్లు చూస్తాడు. అందులో అనన్య ఎక్కువగానే గ్రేడ్ ఉంది. అది చూసి నా బంగారం స్టడీస్లో చాలా ముందుంది అని మురిపెంగా అనుకుంటాడు. ఈలోగా నిఖిల్ ఆఫీస్కు వచ్చి వశిష్ఠతో తన మీటింగ్స్ గురించి చెప్తాడు. నిఖిల్ అనన్యకి ఎవరూ లేరా అని అడుగుతాడు. వశిష్ఠ అలా అడగగానే కొంచెం ఆశ్చర్యంగా చూస్తాడు. వశిష్ఠ నిఖిల్ ఫేస్ చూడకుండా మళ్ళీ అడుగుతాడు. నిఖిల్ ఒక్క క్షణం ఆలోచించి తనకు తెలిసినంతవరకు జరిగింది చెప్తాడు. అన్ అనన్య గురించి చెప్పగానే తన మనసంతా బాధగా మారిపోతుంది. మహాలక్ష్మి వల్ల ఎంత ఇబ్బంది పడిందో తలుచుకోగానే గుండె బరువెక్కిపోయింది. సారీ బంగారం, నిన్ను నేను ముందుగా చేరుకుంటే నీకు ఈ బాధలు కష్టాలు ఉండేవి కాదు. నిన్ను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నా దగ్గరికి తెచ్చుకొని నీ కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాను అని మనసులో అనుకున్నాడు. సరే, ఇంక నువ్వు వెళ్ళి పని చూసుకో అని అన్నాడు వశిష్ఠ. నిఖిల్కి అసలు వశిష్ఠ ఎందుకు అడిగాడు అర్థం కాక ఆలోచిస్తూ తన పనిలో తాను పడిపోయాడు. ఎప్పుడూ కూడా వశిష్ఠ ఎంప్లాయీస్ గురించి అడగడు, ఓన్లీ వాళ్ళు చేసే వర్క్ గురించి మాత్రమే అడుగుతాడు. కానీ వాళ్ళ పర్సనల్ విషయాల్లో ఎప్పుడూ అడగడు. కానీ అనన్య గురించి అడుగుతున్నాడు. నిన్న పార్టీలో కూడా తనతో మాట్లాడడం ఇవన్నీ నిఖిల్కి కొంచెం ఆశ్చర్యాన్ని గురిచేశాయి. ఎంత వర్క్ చేసుకుంటున్నా పదే పదే వశిష్ఠ అనన్య గురించి ఎందుకు అడిగాడా అనే ఆలోచన వదలట్లేదు నిఖిల్ని. వశిష్ఠ వాళ్ళ నాయనమ్మతో మాత్రమే చాలా నార్మల్గా మాట్లాడతాడు. తెలియని అమ్మాయిలతో అసలు మాట్లాడడు. సంజనతో కూడా కొంచెం సీరియస్గానే మాట్లాడతాడు. కానీ నిన్న పార్టీలో అనన్యతో చాలా కూల్గా ప్లెజెంట్ స్మైల్తో మాట్లాడుతాడు. ఏదో విషయం ఉంది. అనన్య వశిష్ఠకి ముందే తెలుసా? అనన్యకి తెలిస్తే నాతో చెప్తుంది కదా, ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తూ కొంతసేపటికి గట్టిగా తల విదిలించి తన పనిలో పడిపోయాడు. అర్జున్ వెళ్ళిన పని కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ వశిష్ఠ ఇంటికి వచ్చే టైం కంటే ముందే నిఖిల్ ఉండే ఇంటి దగ్గర పక్కన కారు ఆపుకొని వశిష్ఠ వస్తాడేమో చూద్దామని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆఫీస్లో ఉన్న వశిష్ఠకి నిఖిల్ చెప్పిన విషయాలు పదే పదే గుర్తొస్తున్నాయి. అనన్యని నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి, ఏం చేయాలి, అనన్యని అంతకన్నా ముందు ఆఫీస్కి తీసుకురావాలి, పాపని తీసుకుని ఆఫీస్కి రావాలంటే ఇబ్బంది పడుతుంది అని పరిపరి విధాలుగా ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకొని తన వర్క్లో పడిపోయాడు. సాయంత్రం ఐదు గంటలకు నిఖిల్ దగ్గరికి వచ్చి, నేను ఇంటికి వెళ్తు వెళ్ళిపోతున్నాను, ఏదైనా వర్క్ ఉంటే రేపు చూసుకుందాం, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. ఇంటి దగ్గర ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందేమో అని నీకు సరే అని తన థింగ్స్ తీసుకొని వెళ్ళిపోతాడు నిఖిల్. అర్జున్ వాచ్లో టైం చూసుకొని ఈ పాటికి బావ వచ్చేయాలి అని అనుకుంటూ ఉండగా నిఖిల్ కార్ లోపలికి వెళ్ళింది. నిఖిల్ వచ్చిన పది నిమిషాలకు వశిష్ఠ కారు వచ్చి కొంచెం దూరంలో ఆగింది. బావా అసలు అనన్యను చూడడానికి ఎందుకు వస్తున్నాడు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్తాడు కదా, కానీ ఇలా దొంగచాటుగా రావడం ఏంటి, అంత కన్ఫ్యూజన్గా ఉంది అనుకున్నాడు అర్జున్. ఈలోపు అనన్య పాపని తీసుకుని బయటికి వచ్చింది. పాపని అనన్యని చూసి ఎక్కడ లేని సంతోషం కనిపించింది మొహంలో. వశిష్ఠ మొహంలో కనిపించిన ఆనందానికి కొంచెం షాక్ అయ్యాడు అర్జున్. ఎందుకంటే తన ప్లేస్లో తన ఫేస్లో ఎక్కడలేని ఆనందం, తన పెదవుల మీద చిరునవ్వు తాండవిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ చూడని వశిష్ఠను చూస్తున్నాడు అర్జున్. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, స్టోరీ అయితే చాలా బాగుందని కామెంట్స్ పెడుతున్నారు కానీ వ్యూస్ అయితే రావట్లేదు, అసలు ఎందుకో అర్థం కావట్లేదు. ప్లీజ్ మీరు వీడియో చూడగానే లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ఇంకొంచెం మందికి రీచ్ అవ్వడానికి ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియో చేయగానే. Thank you for listening.